Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు మండలం గౌతపూర్ గ్రామంలో నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి.
కోరుతున్నాము.
ఆయన విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘన నివాళులర్పించారు.
అర్థం కాదు.
ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పటిష్టమైన భారత్ను నిర్మించేందుకు తన వంతుగా ఎన్నో అవమానాలు, వ్యయ ప్రయాసాలు పడి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహనీయుడిని కొనియాడడం ఎంతో గర్వించదగిన విషయమని అన్నారు.
రాష్ట్రం ఏం చేయాలి, దేశం ఏం చేయాలి, ఎవరు ఏ అధికారాలను నిర్వహించాలి, అధికారులు ఏం చేయాలి అనేటువంటి ఒక అగమ్య రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారికి నిజంగా
నేటి యువత ఆయన అడుగుజాడల్లో కొనసాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Karankot S I Vithal Reddy, M P T C Saireddy, G Venkatesham, మాజీ సర్పంచ్ ఈ రాజప్పగౌడ్, శకుంతల, పల్లె వెంకటయ్య, బసంత్ రెడ్డి, ఎన్ వెంకటేష్, శివకుమార్, రాజు, కె నరేందర్, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు పాల్గొన్నారు.
కోరుతున్నాము. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచనలు వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచనలు, అంబేద్కర్ ఆశయాలు, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
అర్థం కాదు. రాష్ట్రం ఏం చేయాలి, దేశం ఏం చేయాలి, ఎవరు ఏ అధికారాలను నిర్వహించాలి, అధికారులు ఏం చేయాలి అనేటువంటి ఒక అగమ్య గోచరమైనటువంటి మన భారతదేశానికి రాజ్యాంగం అనేటువంటి ఒక దిక్సూచి, ఒక ఒక మంచి మార్గాన్ని అందించినటువంటి మహనీయుడే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ రాజ్యాంగం అందించడానికి ఆయన ఎంత శ్రమ పడిందంటే అరవై దేశాల యొక్క రాజ్యాంగాలను పరిశీలించిండు. అరవై దేశాల రాజ్యాంగాలను పరిశీలించి ఒక రెండు సంవత్సరాలు టైం తీసుకొని మనకు ఏది కావాలి, మన భారతదేశం ఏ విధంగా అయితే బలుగు బలహీన వర్గాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు, వాళ్ళ యొక్క ఆశయం ఏంది, వాళ్ళకి కావాల్సినటువంటి సమీకరణాలు ఏంటి, అవన్నీ క్రూరసంగా శోధించి మంచి ఒక రాజ్యాంగాన్ని మనకు అందించిండు. ఒక చాలా పెద్ద రాజ్యాంగం, ఇరవై రెండు అధికార ఇరవై రెండు ఇరవై రెండు అధ్యాయాలు, నాలుగు వందల నలభై ఆర్టికల్స్ అందించి ఒక పెద్ద రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి మహా ఘనత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మొదటి న్యాయమంత్రిగా కూడా చేసి మన న్యాయం ఏ విధంగా ఈ అట్టడుగు స్థానాల వారికి న్యాయం ఏ విధంగా అందాలనేటువంటి ఆ దిశగా కూడా ప్రయత్నం చేసి న్యాయాన్ని కూడా మంచి మా అందరికీ సమమైన హక్కును మాట్లాడే విధానాన్ని, అందరికీ సమానమైనటువంటి విద్యను మన డాక్టర్ అంబేద్కర్ గారు మంచి ముందు ముందు చూపు కలిగినటువంటి ఒక వ్యక్తిగా అందులో పొందుపరిచింది. కాబట్టి మీ యువతకు అందరికీ నేను తెలియజేయడం ఏమనగా, అంబేద్కర్ సాధించిన విజయాలు కాకుండా ఆయన పడిన శ్రమ శ్రమను కూడా మీరు ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన ఎక్కడ చదివిండు, ఎలా చదివిండు, చదువును అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మనం ఎక్కడ ఎలా చదివామని కాదు, ఎంత ఎదిగామనేటటువంటిది ఒక ముఖ్యంగా తీసుకొని ఆయన ఏ విధంగా చదివిండు అంటే క్లాసులు అతన్ని కూర్చోనియకుండా ఒక కిటికీ బయట నిలబడి చదివి ఒక భారత రాజ్యాంగాన్ని అందించిందంటే అంతటి శ్రమ మన అందరికి లోపల రావాలని చెప్పేసి కోరుకుంటూ అతన్ని ఆదర్శంగా తీసుకొని మున్ముందుకు సాగు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కరణ్కోట ఎస్ఐ విఠలరెడ్డి సార్ గారికి, గ్రామ పెద్దలందరికీ, యువకులందరికీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు మనం మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన ఆశయాన్ని మరి మనం అందరం కూడా గుర్తుంచుకొని మరి వారి జయంతి నిర్వహించడం మరి ఎంతో గొప్ప విశేషం. అదేవిధంగా ఆయన రచించిన కానీ ఆయన ఆశయాన్ని కూడా మనమందరం కూడా భావితరాలకు అందించాలంటే మనమందరం కూడా ఇప్పుడు ఒక క్రమశిక్షణతో కూడుకొని ఆయన యొక్క పుస్తకాలను కానీ, ఆయన జీవిత చరిత్రను కానీ, జీవన విధానాన్ని కానీ మనమందరం కూడా కొంతలో కొంతైనా తెలుసుకొని పాటించేటందుకు ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎప్పుడు కూడా మనం కార్యక్రమాలు చేస్తున్నాం, వదిలేస్తున్నాం. మరి ఈసారి మనం ఒక మనమందరం కూడా ఒక టాస్క్ తోటి మరి వచ్చే సంవత్సరం ఎవరైతే మరి కుటుంబ పరిస్థితులు కానీ అనివార్య కారణాల వల్ల కానీ మరి సెవెంత్ సెవెంత్ క్లాస్ చదవకుండా ఉండడం, టెన్త్ క్లాస్ చదవకుండా ఉండడం, టెన్త్ తర్వాత ఇంటర్ చదవకుండా ఉండడం ఇవన్నీ జరిగినాయి. వాటిని అన్నింటినీ మరి అందరూ కూడా మీరందరూ ఎవరెవరు ఏ విధంగా చదువుకున్నారో మరి వారందరూ కూడా మనకి ఓపెన్ టెన్త్ కానీ, ఓపెన్ ఇంటర్ కానీ, ఓపెన్ డిగ్రీ కానీ అనేది అంటే మనం ఇది మన రాజ్యాంగంలో అంబేద్కర్ గారు కూడా మన నుంచి వారి తరాల నుంచి ఆశించింది చదువు ఒకటే ఆయుధం. మరి ఆ ఆయుధాన్ని మనమందరం ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
జై భీమ్ యొక్క సంఘ సభ్యులందరూ కూడా అంబేద్కర్ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన గౌతాపూర్ గ్రామం నందు అనేక రోజుల నుండి విగ్రహాలు లేకుండా మనము గత రెండు సంవత్సరాల నుండి అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని స్థాపించుకొని మీరందరూ కూడా కలిసికట్టుగా యువజనులందరూ కూడా జన్మదినాలు మరియు వర్ధంతులను కూడా నిర్వహిస్తున్నారు. వారి యొక్క ఆశయ సాధనాలు అన్ని కూడా మీరు ఓన్లీ ఎస్సీలే కాకుండా ఆయన బడుగు బడగ బలహీన వర్గాల ఆశాజ్యోతి కాబట్టి అందరూ కూడా బీసీలను, ఎస్సీలు అందరూ కూడా ఏకమై యువజనులందరూ కూడా గ్రామ అభివృద్ధి లోపల మరి సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలి. ఆయన యొక్క సాధించినటువంటి ఆశయాలన్నీ కూడా కొద్దిగా గొప్ప మీరు కూడా పాల్గొనే విధంగా మీరందరూ కూడా చూడాలని, మరి ముఖ్యంగా విద్యావంతులై మీరందరూ కూడా ఆయన యొక్క ఆశయాలు నెరవేర్చాలి, మీ కుటుంబ సభ్యుల యొక్క ఆశయాలను కూడా నెరవేర్చాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.